మామయ్య కింద సంవత్సరం కూడా అక్కడే ఉంది.
అవునా? ఆయన స్టార్ట్ చేశారు, స్టార్ట్ చేయలేదు.
మనీ ఫస్ట్ టైం ఏటీఎంలో డబ్బులు తెస్తుంది.
ఇది ఉంది కదా, దీన్ని బాగా గట్టిగా ఇలా చేత్తో ఒత్తాలి. హలో అందరికీ, welcome back to our channel crazyfamilyvlogs. So morning 8:30 అలా అవుతుంది. మా మహి జున్ను పొద్దున్నే లేపలేదన్నమాట, పడుకొని ఇచ్చారు కాసేపు. సో అందుకే లేట్గా లేచాము. పిల్లలైతే పాలు దగ్గర ఆడుకుంటున్నారు. ఇంకా పక్కలు అవి తీయలేదు, సదరాలి. యాక్చువల్లీ ఈ మంచం పక్కన ఇక్కడ ఆయన వేసుకుని పడుకుంటున్నారు, ఎందుకంటే మావయ్య లేరు కదా, ఊరెళ్ళారు కదా. ఇంకా జున్ను ఏమో ఆ చివర, మధ్యలో మహి, ఇక్కడేమో ఈ చివరికి నేను పడుకుంటున్నా, సైడ్ పిల్లలు పడిపోకుండా ఉంటారని. జున్నుకేమో అటు సైడ్ అన్ని అలా దిండ్లు పెట్టేసాం వరుసగా, ఇంకా పడకుండా. ఇంకా అన్ని సదరాలన్నమాట. ఇంకా ఆయన వచ్చేసి ఆ రూమ్లో ఉన్న మంచము, మామయ్య వాళ్ళు వేసుకునే మంచం ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ పడుకుంటున్నారు. ఇంకా ఆయన తీసుకొచ్చి రూమ్లోకి తీసుకొచ్చి ఆడుతున్నారు. ఏంటి చెప్పండి, హాల్లో ఆడుకోవాలి. ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు జున్ను? మహి చెప్పు, చెప్తావుగా. ఆయిల్ నేను కర్పూరం దినును నార్మల్ కొబ్బరి నూనె కలిపి పెడుతున్నా అని చెప్పాను కదా, సో అది అయిపోయిందనమాట. నేను ఇప్పుడు ప్రిపేర్ చేస్తాను, అది ఎలాగే ఏంటి కూడా చూపిస్తాను. పిల్లలకి బాగా యూజ్ అవుతుంది ఇలాంటి టైమ్స్లో, వింటర్ సీజన్లో, నార్మల్ టైమ్స్లో కూడా వాళ్ళకి జలుబు చేయకుండా కానీ వేడి చేయకుండా, వేడున్నా కూడా లాగేస్తుందంట. సో అది ఎలాగో నేను ఇప్పుడైతే చూపిస్తాను. జున్నమ్మ ఏంటి రూమ్లో లేదా కుర్చీ? మరి నువ్వు తీసుకొచ్చేసావుగా హాల్లోకి. హాల్లోకి తీసుకొచ్చేసావుగా. కుర్చీ మీద కారు తోలుతున్నాడు, అదేదో లాంగ్ డ్రైవ్ లాగా. అవ్వ ఇక్కడ చూడండి, ఈయన గారు టీపాయ్ దగ్గర వద్దు అంటే టీపాయ్ దగ్గరే ఉంటారు ఇద్దరు అన్నదమ్ములు. కారు కావాలంటే ఆడుకుంటున్నాడు కాసేపే, ఈలోపు వాళ్ళ అన్నయ్య లాక్కుగాని మళ్ళీ ఏడుపు మొదలెడతాడు. మహి మహి ఇటు మహిరాన్స్ ఆటో సౌండ్ వచ్చిందంట చూస్తున్నాడు. ఒక 5 చిన్న చిన్నవి కర్పూరం బిళ్ళలు అయితే తీసుకున్నా, ఇవి వేసేస్తున్నా. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసి బాగా మెత్తగా ఇలా చేయాలి, అంటే ఆయిల్కి మొత్తం ఆ కర్పూరం అంతా పట్టేలాగా. నార్మల్ నేను పారాషూటే యూస్ చేస్తాము మామూలుగా, ఈ పారాషూట్ ఆయిలే వేసేద్దాం ఇప్పుడు. అంటే మనం చూసుకుని వేసుకోవాలి. సారీ, కొంచెం పక్కన పడిపోయింది.
ఇది ఉంది కదా, దీన్ని బాగా గట్టిగా ఇలా చేత్తో ఒత్తడం. ఇలా చేత్తో ఒత్తితే ఇదిగోండి ఇలా పౌడర్ లాగా అయిపోతుంది. సో దీన్ని బాగా ఇలా చేత్తో ఒత్తాలి. ఒత్తేసి ఇలా ఒత్తేసిన తర్వాత మొత్తం అంతా ఇలాగ మిక్సింగ్ చేసుకోండి. నాకు ఒక హ్యాండ్తో తీయడం వల్ల సరిగా రావట్లేదు. మొత్తం ఇలా అయిన తర్వాత చూపిస్తాను. ఘాటు ఎక్కువ అనిపించలా, కొంచెం ఇంకా ఒక 2 అయితే యాడ్ చేసుకుంటున్నాను. అంటే మనం ఆయిల్ ఎంత కన్సిస్టెన్సీ తీసుకున్నాం దాన్ని బట్టి ఇవి యాడ్ చేసుకోవచ్చు. మనకి ఇంకొంచెం ఆయిల్ కావాలంటే ఇంకొంచెం ఆయిల్ కలుపుకుని ఇవి కూడా ఎక్స్ట్రా వేసుకోవచ్చు బిళ్ళలు. సో ఇప్పుడు ఇది కలుపుకున్నాను కదా, ఈ ఆయిల్ని నేను చిన్న డబ్బా ఉందన్నమాట, ఎప్పుడో తీసుకొచ్చారు, ఇది ఇలాగా ఉంచుకున్నాను. అంటే మనం పద్దాక ఇందులోంచి తీసుకోవడానికి వీలుగా ఉండదు కదా, ఈ చిన్న పారాషూట్ ఆయిల్ డబ్బాలో అయితే వేసేస్తాను. మా ఆయన పిల్లలకి సాంగ్స్ పెట్టారు, ఇంకా అదే వినిపిస్తుంది. ఇలా అయితే హ్యాండీగా ఉంటుంది కదా. 2 పూట్ల అంటే మ్యాక్స్ పొద్దున్నే లెగ్సిన వెంటనే పెడతాను. ఇంక ఈవినింగ్ ఎప్పుడన్నా బాగా చల్లగా ఉందనంటే అప్పుడు పెడతాను. అన్నంకి అన్నం కలిపేసి పెడితే చూడండి తిన్నని చెప్పి వేషాలు వేస్తున్నాడు. నీకు ఇష్టంగా బీట్రూట్ కర్రీ?
చెయ్యి చెయ్యమని సరేనా?
వెళ్ళిపోతున్నాడు. ఆయనేమో మహిన్ రెడీ చేస్తున్నారు, ఇప్పుడే స్నానం అయింది. స్నానం చేయించే టైం కరెక్ట్గా పడుకున్నాడు. ఇంక ఇప్పుడే ఇందాకే లెగిస్తే చేయించాను, రెడీ చేస్తున్నారు.
అయిపోయింది కూడా రెడీ.
ఓ మహి, అంటే నేనే ఎక్కువ టైం తీసుకుంటా అంటావా? మహి
మహిదా మహిదా
జుట్టు దువ్వలేదే మరి?
దువ్వేనది
అందించే
ఎంత దువ్వినా కానీ ఆ జుట్టు ఆ తిరగని కూడా తిరగదు.
తిరగదు ఆడిది, రింగులు రింగులు కదా. ఒకసారి గుండె అయితే కానీ రా. నువ్వు తినట్లే చిన్ను, అన్నం కలిపాను వద్దంటున్నాడు.
ఈరోజు నైట్ ఒక సర్ప్రైజ్ కూడా ఉంది, అదేంటో చెప్తాము, ఓకేనా? వెయిట్ చేయండి. రేపటి వ్లాగ్లో వచ్చింది అది.
అదేలే ఈ వ్లాగేగా, ఈ వీడియోలో కంటిన్యూషన్లో వస్తుంది.
ఈ వ్లాగే రేపటి వ్లాగ్. అందరికీ న్యూ ఇయర్ అయితే మాకు ఇంకోటి ఉంది స్పెషల్, అది ఏంటో చూద్దాం. ఫస్ట్ టైం ఏటీఎంలో డబ్బులు తెస్తుంది.
ఫస్ట్ టైం ఏం కాదు, ఒక 2-3 టైమ్స్ తీసాను. కానీ
సీక్రెట్ నెంబర్ అంట, కాసేపు పక్క తిప్పుదాం ఫార్మాలిటీకి. నెక్స్ట్ ఏం నొక్కాలి?
ఉండదు నొక్కుతున్నా,
ఇందాక నేను తీశాను, ఇవన్నీ తీశాను, అందుకని ధైర్యంతో నొక్కేస్తుంది. అబ్బా పర్లేదు వచ్చేసిందే.
ఎక్కడన్నా పోయిద్దేమో అని టెన్షన్ వస్తుంది నాకు, అందుకే భయం తీయను ఎక్కువ. సక్సెస్ఫుల్
తీసుకో, డబ్బులు తీసుకో, కార్డు తీసుకో.
ఇదేనా?
అదే మన కార్డు కాదు అయితే,
అంటే ఏది ఫస్ట్ తీయాలి?
అది తీస్తేనే డబ్బులు ఇస్తాడంట.
ఉండవే రావట్లేదు.
అది ఫోన్లో వచ్చి రాకపోతే మోనీయే.
అమ్మయ్యా. Date of birth certificate print అది తీసిన తర్వాత నెక్స్ట్ డే కూడా రమ్మన్నారు. సో అందుకే ఈరోజు అయితే వెళ్ళాము. ఇంకా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్స్ అవి తీసుకుని ఇంకా అత్తమ్మ కేక్ తీసుకుందామని ఇంకా అలంకార్కి అయితే వచ్చి కేక్ తీసుకున్నాము.
సీరియస్గా తీసుకుంటుంది, తీసేసుకున్నాక మళ్ళీ ఎందుకు చెప్తున్నా? లోపలికి వెళ్ళొద్దు, లోపలికి వెళ్ళొద్దు.
మహి నాన్న అమ్మ వచ్చేస్తున్నాడు.
కాలు కడుక్కున్నావా?
కడుక్కోలేదు. దా, దా, అమ్మ నడుస్తున్నాడే.
అయ్యి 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 అయ్యి
అయ్యి పడకుండా వచ్చేస్తున్నాడు. అమ్మ దా.
ఆనందం.
కాలు కడుక్కోలేదు నేను, అందుకే లోపలికి వెళ్ళట్లే.
దా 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 దా.
అమ్మో అక్కడి నుంచి ఇక్కడ దాకా వచ్చాను నడుచుకుంటా.
అయ్యో పడిపోయాడే. రామ్మా ఇవి తీసుకో. మహి ఆడుకున్నావా?
ఫోన్ లాక్కున్నాడే, ఒక్క తోపు చేశాడు దీన్ని. ఎంత డబ్బు పడ్డాడు, తక్కువన పడ్డాడు.
చిన్నోడిని తోసాడే, పడిపోయాడు చిన్ను.
తోస్తావా?
తోసేసాడు.
ఎందుకు తోస్తావు? తోయకూడదు కదా, తప్పు కదా. జున్నుకి ఈ టైంలో ఆటలు కావాలంట. చూడండి, హాయ్ చెప్పు. ఎంత భయం హాయ్ చెప్పాలంటే.
మళ్ళీ టీవీ పడిపోతాడు. ఇదేదో బాగుంది రాట.
నేనే ఎప్పుడో ఎందులోనో చూశాను, ఇలా ఆడతారు పిల్లల్ని ఆడిపిస్తారు.
పడిపోతా గట్టి పట్టుకో.
జున్ను జున్ను టైం వచ్చేసి కరెక్ట్గా 12 అయింది.
చిన్నోడు 12 అయింది. న్యూ ఇయర్ అయింది కదా, ఇంకా అందరూ బాంబులు పేలుస్తున్నారు. చిన్నోడు ఎక్కడ లెగుస్తాడా అని డోర్స్ వేసేస్తున్నాను.
పడుకున్నాడు.
పడుకున్నాడు సైలెంట్గా.
ఈరోజు వచ్చి స్పెషల్ ఏంటంటే మాకు న్యూ ఇయర్ కాదు,
అత్తమ్మ బర్త్డే అన్నమాట. ఎప్పుడు కూడా సెలబ్రేట్ చేయలేదు, సో ఈసారి సెలబ్రేట్ చేసుకుందామని అత్తమ్మకు తెలియకుండా కేక్ అయితే తీసుకొచ్చాము. హ్యాపీ టు you అంటే తీసుకెళ్ళిపోతున్నారు. కేక్ కటింగ్ చేయలేదు, ఫ్రిడ్జ్ దగ్గర తీస్తాడు, లోపల ఉందంట కేక్.
తీసుకెళ్ళిపోతుంది కేక్ తీసుకెళ్ళిపోతుంది. ఆల్రెడీ కేక్ని స్మాష్ చేసాము.
నేనే పైన పోయింది అనుకుంటే పోలేదులే, బాగుంది.
జున్ను చెప్పు,
చెప్పు అని
హ్యాపీ టు you చెప్పు నానికి.
షేక్ అండి, షేక్ అండి.
ఇలా ఇవ్వు, ఇలా హ్యాపీ టు you అని ఇవ్వు నానికి.
పోసేయాలంటే మొదలు పోసి
కట్ చేసేయాలంట.
Happy happy happy.
వద్దులే.
లైట్లు వేయాలి, లైట్లు మర్చిపోకూడదు బిగులు. T T T T T T T T
సో న్యూ ఇయర్ అప్పుడే అత్తమ్మ బర్త్డే అనమాట. పాత ఇంట్లో ఉన్నప్పుడు ఒకసారి చేసుకున్నాము, అంటే ఆ ఇంట్లో ఒక 4 ఇయర్స్ ఉన్నామన్నమాట. అప్పుడు స్టార్టింగ్లో చేసుకున్నాము. సో కొత్త ఇంటికి వచ్చిన తర్వాత గుర్తుండిపోవాలి అని చెప్పి ఫస్ట్ టైం కదా అని ఇంక ఇలా అత్తమ్మకి ఇష్టం ఉండదు, వద్దు వద్దు అని అంటారు. ఇంకైనా ఆయన నేను వెళ్ళి తీసుకొచ్చాము. అందుకే మెయిన్ రీజను ఈరోజు ఆయనతో పాటు నేను వెళ్ళాను అనమాట. సో అందుకే కేక్ మీద కూడా అందరూ అక్కడ రాయడం కూడా హ్యాపీ న్యూ ఇయర్ అని రాసేస్తారు కదా. సో వాళ్ళు ఎక్కడ రాసేస్తారు అని చెప్పి అమ్మ అని ఇంకా రాపిచ్చాము. మ్యాక్సిమం ఎక్కువ న్యూ ఇయర్కి సంబంధించినవి కొనుక్కుంటూ వెళ్తారు కదా. సో ఇప్పుడు మా జున్ను అయితే రెడీగా ఉన్నాడు అత్తమ్మ ఈడు.
మేము న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసి 7 ఇయర్స్ అయిపోతుంది. చెయ్యద్దు.
ముందు మేము ఎప్పుడు ఏదైనా సెలబ్రేట్ చేద్దామన్నా మా మహిగాడు మాత్రం నిద్రపోతూనే ఉంటాడు నైట్ కదా ఇంకా.
ఆల్రెడీ ఇది కూడా ఇచ్చారు, హ్యాపీ న్యూ ఇయర్ కూడా ఇచ్చారు. వెలిగించా, నేను స్టార్ట్ చేసి వెలిగించేలోపు అంతా అయిపోయింది.
ఆయన స్టార్ట్ చేశారు అనుకుని స్టార్ట్ చేయలేదంట. క్యాండిల్ వెలిగింది, లైట్ ఫైర్
సరేలే.
అంతా అయిపోయింది.
అయ్యింది, కట్టింగ్ కూడా అయిపోయింది. మొన్న నేను కూడా అలాగే అయింది, మీకు చెప్పాను ఆల్రెడీ.
Happy new year.
Happy birthday.
ఒక్కసారి అలా అవుతుంది ఏంటో ఫోను.
పెట్టినా పెట్టు.
నానికి పెట్టు జున్ను, నానికి పెట్టు.
నానికి పెట్టమ్మా,
ఎత్తుతోట పెట్టేస్తావా?
చేత్తో తీసి పెట్టు, ఇలాగా ఇలా తీసి నానికి పెట్టు. అంతద్దు, కొంచెం కొంచెం చాలు చాలు బాబు.
కొంచెం కష్టపడిపోతున్నా,
పెట్టు నానికి పెట్టు, తినిపించు.
తినిపించు. ఆడు బాధపడుతున్నాడు, అయ్యో అనవసరంగా పెట్టేస్తున్నానే.
మమ్మీ డాడీ పెట్టు.
అయ్యయ్యో
నువ్వు పెట్టేవే మోని.
పెట్టు.
నువ్వు పెడతావు అత్త మీద పెట్టినా బాగుందా కేకు?
చాలేవే.
వెనీలా అడిగితే ఇది కలర్ఫుల్గా ఉందని చెప్పి ఈ కలర్ తీసుకున్నాం. ఎప్పుడు ఈ కలర్ ట్రై చేయలేదన్నమాట. ఏంటిది, బ్లూబెర్రీ అనుకుంటుంది.
దా.
Happy to you. మామయ్య మిస్ అయ్యారు.
మామయ్య కిందటి సంవత్సరం కూడా అక్కడే ఉన్నాడు.
అవునా?
హ్యాపీ బర్త్డే.
ఏమో నాకు అంత ఐడియా లేదు.
కేక్ కూడా బాగుంది.
బాగుంది కేక్. మా జున్ను పుట్టినరోజు కూడా చేయలేదు, అప్పుడు
Thank you.
అదే
బాగోలేదని చెప్పి. అసలు ఆ రోజు వాడికి స్నానమే చేయించలే, ఫీవర్ అసలు.
వీళ్ళు కేక్ తెచ్చారని కూడా తెలియదు. ఇప్పుడు దాకా వీడియో చేసి ఇప్పుడే నైట్ మార్చుకుంది.
అవును.